Master Raju, welcome to my videos. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ మధ్యన కేఆర్టీవీ గారు ఆయన ఒక మంచిది క్వశ్చన్ అడిగారు. ఎవరికి? కిరణ్ పాల్. కిరణ్ పాల్ కూడా మంచి ఆన్సర్ చెప్పాడు. ఆ క్వశ్చన్ ఏంటంటే, మీరు హిందూ దేవుళ్ళని నమ్ముతున్నారా, ఎస్ are no అని అన్నాడు. ఆయన అన్నాడు, ఎస్ are నోలోనే సమస్తం ఉన్నదండి అని ఏదో ఆన్సర్ చెప్పారు. అతను ఆన్సర్ అతనికి నచ్చలేదు, మళ్ళీ ఆన్సర్ చెప్పమన్నారు. అయితే ఒక మాట చెప్పాడు, ఈ దాని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు అనమాట. ఏంటంటే బృహదోనిస్ ఉపనిషత్తులు అట ఒక మాట ఉందట. ఏంటంటే,
వివరణ ఇచ్చే టైం ఇస్తే మీరు హిందూ మతాన్ని నమ్ముతారా? హిందూ దేవుళ్ళను, హిందూ మతాన్ని నమ్ముతారా?
ఇప్పుడు నమ్మడం అనే విషయానికి వస్తే నేను
సే ఎస్ are no నమ్ముతారా లేదా? ఫస్ట్ ఆన్సర్ చెప్పిన తర్వాత మీకు వివరణ ఇచ్చే టైం ఇస్తే మీరు వివరణ ఇవ్వండి.
ఇదే ఒక్కడే దేవుడు, నేను ఆయన్ని నమ్ముతున్నాను. మరి హైందవ్యం పట్ల మీకున్న అభిప్రాయం ఏమిటని మీరు నన్ను అడిగితే నేనేమంటానంటే, హైందవ్యం పట్ల నాకున్న అభిప్రాయం ఏమిటంటే, సత్యాన్ని వెతకడానికి ప్రయాస చేసింది హైందవ్యం. అందుకే అసతోమా సద్గమయ బృహదారణ్య ఉపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి చేసిన ప్రార్థన స్కూల్స్లో కాలేజెస్లో మనకు నేర్పిస్తారు.
అవును.
నా దేశం సత్యాన్ని వెతికింది. అసతోమా సద్గమయ అంటే అయ్యా మేము అసత్యంలో ఉన్నాం, మాకు సత్యం కావాలి. తమసోమా జ్యోతిర్గమయ, తమసు అంటే చీకటి, మేము చీకట్లో ఉన్నాం, మాకు వెలుగు కావాలి. మృత్యోర్మా అమృతంగమయ, మేము మరణంలో ఉన్నాం, మాకు జీవం కావాలి. సో నా దేశం ఇది వెతికింది, సత్యాన్ని వెతికింది, వెలుగును వెతికింది, జీవాన్ని వెతికింది. సత్యాన్వేషి నా దేశం. సో సత్యాన్వేషి అయినా సరే దొరికిన సత్యాన్ని గుర్తించలేకపోతుంది. నేనే సత్యమును అన్న క్రీస్తును గుర్తించట్లేదు. నేను చెప్తున్నాను, ప్రామాణిక ప్రతి గ్రంథములో ప్రపంచంలో ఇది మాకు ప్రామాణికం అని ఎవరెవరైతే నమ్ముతున్నారో వారి గ్రంథాలలోనే ఒక్కడై ఉన్న దేవుని గుర్తించడానికి గుర్తులున్నాయి.
చూశారు కదా, మృదో ఉపనిషత్తులో ఒక మాట ఉందట. ఆ వివరాలు ఆయనే చెప్పాడు. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, విద్యోర్మా మృతం గమయ. అంటే ఏంటి అర్థం? అసత్యములో ఉన్నాను సత్యములోకి నడిపించుము, అసత్యములో ఉన్నాను సత్యములో నడిపించుము, అంధకారంలో ఉన్నాను వెలుగులోకి నడిపించుము, మరణములో ఉన్నాను జీవములోకి నడిపించుము. అసతో మా సద్గమయ అంటే అసత్యములో ఉన్న సత్యములోకి నడిపించు. అమృతం విద్యోమా అమృతం గమయ అంటే నాకు అమృతము ఇప్పించు అని అర్థం. మళ్ళీ ఏమన్నారు? అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అంటే ఆ చీకట్లో ఉన్నాను వెలుగులోకి రప్పించు. విద్యోమా అమృతం గమయ అంటే నాకు అమృతం ఇచ్చి నా జీవాన్ని నిలబెట్టు, మరణములో నుంచి నాకు నిత్య జీవంలోకి నడిపించు అని అర్థం.
మృత్యోమా అమృతం గమయ. అదే అండి శ్లోకం, అర్థమైందా? ఇది ఉపనిషత్తులో ఉంది అని చెప్పాడు అతను. అయితే నేను చెప్తున్నది ఏంటంటే, ఈ శ్లోకం మరి ఆర్యులు రాశారు ఈ శ్లోకం. ఈ శ్లోకం తాలూకు అర్థం కొంతమందికి తెలుసు, ఓకేనా? సరే, ఋషులందరూ ఈ శ్లోకం చెప్పారు, కానీ వారికి ఆన్సర్ దొరికిందంటారా? ఎవరైనా ఈ ఆన్సర్ చెప్పగలిగారా? ఎవరు చెప్పలేకపోయారు. ఈరోజు మరి అసతోమ సద్గమయ అంటే అసత్యంలో ఉన్న సత్యంలో నడిపించమని, ఈ ఎవరు నడిపిస్తారు సత్యంలోకి చెప్పండి? అసత్యంలో ఉన్న సత్యంలో ఎవరు నడిపిస్తారు చెప్పండి? దీని కరెక్ట్ ఆన్సరు బైబిల్లో ఉంది. యేసు ప్రభు అన్నాడు యోహాను సువార్త 6వ అధ్యాయము 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే సత్యము అని అన్నాడు. అంటే ఏంటి అర్థం? నేనే సత్యము, I am the truth. కాబట్టి నాయందు నిల్చున్న వాడిలో ఏ అబద్ధం ఉండదు, నన్ను విశ్వసించేవాడు నిత్య జీవము గలవాడు. అంటే యేసుప్రభుని నమ్ముకుంటే ఆయనే సత్యము, జీవము ఆయనే, మార్గము ఆయనే. సో ఈ యొక్క శ్లోకానికి ఆన్సరు యేసుక్రీస్తు వారు ఇచ్చారు. నేనే సత్యము, జీవము, మార్గమునై ఉన్నానని చెప్పాడు. కాబట్టి కిరణ్ పాల్ గారు ఏం చెప్పారంటే, నా అన్వేషణలో, నా సమస్తంలో ఆ ఒక్కడే దేవుడు యావత్తు సృష్టికి. ఆ ఒక్క దేవుడు ఎవరంటే ఆయన అన్వేషణలో, ఆయన యొక్క మరి వెతకడంలో యేసుక్రీస్తే దేవుడు అని చెప్పాడు. అది కరెక్ట్ కదా? అయితే అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతం గమయ అని అంటే ఏంటి అర్థం? మరణములో ఉన్నాను జీవములోకి రప్పించము. ఈ మరణము నుంచి జీవములోనికి ఎవరు రప్పిస్తారు మనకి? యోహాను సువార్త మీకు చదివి వినిపిస్తాను చూడండి. మరి ఏ గ్రంథాల్లో దీనికి ఆన్సర్ దొరకదు మీకు. మీకు ఎన్నో గ్రంథాలు, 18 ఉపనిషత్తులు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, 18 పురాణాలు ఉన్నాయి, ఎన్నో ఉపనిషత్తులు ఉన్నాయి, ఎన్నో శ్లోకాలు ఉన్నాయి, ఎన్నో భగవద్గీత ఉంది, మహాభారతం ఉంది, రామాయణం ఉంది, ఎన్నో ఉన్నాయి, ఎన్నో పౌరిక గ్రంథాలు, హైందూ గ్రంథాలు ఉన్నాయి, అలాగే ఖురాన్ గ్రంథం ఉంది, అలాగే ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. కానీ ఎక్కడా దీనికి ఆన్సర్ మీకు దొరకదు. ఒక మానవుడు అసత్యములో ఉన్నవాడికి సత్యములో ఎవరు నడిపించగలరు? యేసుక్రీస్తు మాత్రమే. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం ఆల్రెడీ మీకు చెప్పాను. నేనే సత్యము, జీవము, మార్గమునై ఉన్నాను అని యేసుక్రీస్తు చెప్పాడు. నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు చేరుకోరు, ఎందుకంటే నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు చేరుకోరు అని క్లియర్గా చెప్పాడు. కాబట్టి ఆయన ఒక్కడే మార్గం భూమి నుంచి, కాబట్టి ఆయన ఒక్కడే దేవుడు ఆయన మాట క్లియర్గా ఉంది. అలాగే నేను లోకానికి వెలుగై ఉన్నానని యోహాను సువార్త 8:12 చెప్పాడు. నా యందు నడిచివాడు ఏమాత్రం చీకటి లేక వెలుగు, జీవపు వెలుగు కలిగి ఉంటాడు.
సో దాని అర్థం ఏంటి? I am the light of the world అంటే యేసుక్రీస్తే వెలుగు అని అర్థం. ముందు యేసుక్రీస్తు సత్యము, రెండోది యేసుక్రీస్తు వెలుగు. మృత్యోర్మా అమృతం గమయ అంటే మరణంలో ఉన్న జీవంలోకి రప్పించు అంటే యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనంలో ఏమని రాయబడి ఉంది? నా యందు నమ్మికుంచువారు మరణము నుంచి జీవములోనికి ప్రవేశించును అని రాయబడి ఉంది. 5వ అధ్యాయము 24వ వచనము. నా మాట విని నన్ను పంపిన వాని విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులో రాక మరణములో నుంచి జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయము చెప్తున్నాను. 5వ అధ్యాయం 24వ వచనం నోట్ చేసుకోండి. ఎవరైతే యేసుక్రీస్తు మాట వింటారో వారు మరణములో నుంచి జీవములోకి ప్రవేశిస్తారట. మూడు మాటలు కూడా నేను అర్థం చెప్పాను. ఒకవేళ మీకు ఏ గ్రంథాలు కానీ ఆన్సర్ చెప్పగలిగితే మీరు చెప్పండి. కేవలం యేసుక్రీస్తే ఆ శ్లోకానికి ఆన్సర్ చెప్పాడు, ఆయనే నిజమైన దేవుడు అని కిరణ్ పాల్ చెప్పాడు. నేను కూడా చెప్తున్నాను, యావత్తు సృష్టికి ఒక్కడే దేవుడు, మానవ జాతికి ఒక్కడే దేవుడు, ఆ ఒక్క దేవుడే యేసుక్రీస్తు. ఆ దేవాది దేవుడని యెహోవా మానవ రూపంలో వచ్చిన యేసుక్రీస్తు దేవుడు. అర్థమైందండి? నా పేరు మాస్టర్ రాజు. నా ఫోన్ నంబర్ 830-982-7562. నా ఆన్సర్ బైబిల్ నుంచి ఇచ్చాను. ఒకవేళ మీరు ఏమైనా గ్రంథాల నుంచి, పురాణాల నుంచి ఇవ్వగలిగితే, నేనే వెలుగు, నేనే సత్యము, నేనే జీవమని చెప్పగలిగిన ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా ఉంటే నేను ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాను. గ్రంథ ఆధారంగా మీరు చెప్పాలి. Thank you very much అండి. జై హింద్. మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. కిరణ్ పాల్ గారు చెప్పింది చాలా మంచి ఆన్సరు. ఆయన చెప్పిన శ్లోకానికి నేను కూడా ఇది ఆన్సర్ మరి చెప్తున్నాను. Thank you very much అండి. ప్రపంచానికి ఒక్కడే దేవుడు, ఆయన యేసుక్రీస్తు. సర్వమానవాళి ఆయన వెనకాలే వెళ్ళాలి. ఆయనే పాప పరిహారం చేస్తాడు, పరలోకానికి తీసుకెళ్తాడు. ఒకవేళ ఆయన కాదన్నారో ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోవడం ఖాయం. పాప విమోచన కూడా జరగదు. ఆ మనిషి నరకతయంలోకి వెళ్తాడు, వాడి జీవాన్ని చూడడు అని బైబిల్ చెప్తుంది. Thank you very much. మళ్ళీ ఒక్క వీడియోతో కలుసుకుందాం. మరొక మాట, ఎవరికైతే లైక్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కాని వాళ్ళు కమెంట్ పెట్టండి. Thank you very much.